ఏది శాశ్వతం కాదు. మన జీవితం శాశ్వతం కాదు, మనతో ఉన్నది కూడా ఏది శాశ్వతం కాదండి. నిన్న జరిగిన ఒక విమాన ప్రమాదం అనేది ఎంతోమంది జీవితాలను అల్లకల్లోలం చేసేసింది. అంతేకాదు, పైనుంచి వెళ్ళే విమానం వచ్చి మనుషుల మీద పడడం వల్ల కింద ఉన్న వాళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక జరిగిన యాక్సిడెంట్, ఒక ప్రమాదం వల్ల చాలామంది చాలా అందరూ జీవితాలని కోల్పోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఒక్క క్షణంలో జీవితం అంతా ఎలా మారిపోతుంది, మనకి ఏది శాశ్వతం కాదు అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. దీనికి సంబంధించి ఒక చిన్న స్టోరీ. రవి ఒక సాధారణ మానవుడండి. ఆయన జీవితంలో మూడు విషయాలే ప్రధానమైనవి: కుటుంబం, ఉద్యోగం, తన కుమార్తె సాహితి. ఎప్పుడూ తన ఉద్యోగ బాధ్యతల్లో బిజీగా ఉండే రవి చాలా కాలం తర్వాత ఒక ఫ్యామిలీ ట్రిప్ ప్లాన్ చేశాడు. తన భార్య కూతుర్ని తీసుకొని ఉత్తర ప్రదేశంలో ఉత్తర భారతదేశంలో పర్యటించాలనుకున్నాడు. అయితే చివరి నిమిషంలో రవికి ఉద్యోగంలో ఉన్న ప్రెషర్ వల్ల, కొన్ని ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వల్ల ట్రిప్కి వెళ్ళలేక భార్యని కూతుర్ని మాత్రమే ట్రిప్కి పంపించేశాడు. వారు వెళ్ళిన తర్వాత సాయంత్రం ఒక వార్తల్లో ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చిందండి. ఏంటంటే విమాన ప్రమాదం, విమానం కూలిపోయింది, అందులో చాలామంది మృతి చెందారని. ఆ వార్త చూసిన వెంటనే రవి వణికిపోయాడు. వెంటనే విమానం నెంబర్ చూసి ఇంకా కుదేలైపోయాడు. అదే విమానంలో అతని కుటుంబం కూడా ఉంది. ఒక్క క్షణంలోనే అతని ప్రపంచం శూన్యమైపోయింది. అతని చేతిలో కూతురి టెడ్డీబేర్ చూస్తూ, నాన్న, ఒకవేళ ఇది నేను లేకపోతే దీన్ని పట్టుకో అని చెప్పింది వెళ్ళే ముందు. ఈ సంఘటన రవిని మార్చేసింది. ఆ ఘటన తర్వాత రవి చుట్టూ ఉన్న వారిని ప్రేమించడం ప్రారంభించాడు. పనిచేసే ఉద్యోగస్తులను గౌరవించడమే కాక చిన్న చిన్న విషయాల్లో గౌరవించడం కూడా ప్రారంభించాడు. అతను ప్రతిరోజు ఒకే మాటను తనకు తాను గుర్తు చేసుకునేవాడు: మన జీవితం శాశ్వతం కాదు. మనం ప్రేమను పంచితే మన చుట్టూ ఉన్న జ్ఞాపకాలైనా ఉండిపోతాయి, నలుగురు మనుషులకైనా మనం గుర్తుండిపోతాము. కాబట్టి మన చుట్టూ ఉన్న వాళ్ళతో వీలైనంత వరకు ప్రేమగా ఉండండి. వీలైతే థ్యాంక్స్లు, సారీలు చెప్తూ ఉండండి.